హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel me crazy Bhavana. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి డబ్బా, ఈ డబ్బా ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది 5 రంగులు ఒకసారే మనం వేసుకోవడానికి ఉపయోగపడుతుందని 30 రూపీస్ పెట్టి మొన్న బజార్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కానీ ఇది అయితే రంగులు వేసుకోవడానికి అస్సలు యూజ్ అవ్వట్లేదు అనమాట. కేవలం ముగ్గు వేసుకోవడానికి, అది ధనుర్మాసం ముగ్గులు వేసుకోవడానికే ఇది ఉపయోగపడుతుంది. ఇంకా నాకు అప్పుడు ఒక డౌట్ వచ్చిందనమాట, ఇంకా నాలాగే మన వ్యూవర్స్ ఎవరు కొనకుండా ఇంట్లో ఉండే వేస్ట్ బాటిల్ అండ్ వేస్ట్ క్లాత్తో చాలా ఈజీగా ఎక్కువ రంగులు వేసుకునేలా, సంక్రాంతికి మనం ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకున్నప్పుడు రంగులు వేసుకోవడానికి కొంచెం టైం అనేది పడుతుంది కదండి. అలా ఎక్కువ రంగులు వేసుకునేటప్పుడు ఎక్కువ టైం పట్టకుండా తొందరగా వేసుకునేలా, అందులో ఎవరి అవసరము లేకుండా ఒక్కరే ముగ్గు వేసుకునేలా ఈజీగా ఉండేలా బాటిల్స్ని అయితే మనం తయారు చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ అవి రెండు కట్ చేశానండి. Sprite bottle and blue colour డబ్బా ఉంది కదా, అది నివియా బాడీ లోషను, ఇది కూడా ఇంకొక బాడీ లోషన్ అనమాట. ఇంకా ఇవి నా దగ్గర ఉన్న బాటిల్స్ ఇవే ఉన్నాయి, అందుకని నేను వీటినే చూపిస్తున్నాను. మీ దగ్గర ఏ బాటిల్స్ ఉంటే మీరు వాటిని యూస్ చేసుకోండి. ఇంకా మనం ఈ నైఫ్ని అయితే ఇట్లా వేడి చేసుకొని ఇంకా బాటిల్ని ఇలా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎనీ బాటిల్ యూస్ చేసుకోవచ్చండి. పిక్లీ డబ్బాలు యూస్ చేసుకోవచ్చు, అలాగే కోకోనట్ డబ్బా యూస్ చేసుకోవచ్చు, డెటాల్, కంఫర్ట్, బాదం పాలు, ఎనీ బాటిల్ యూస్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఒక క్లాత్ మాత్రం ఖచ్చితంగా యూస్ చేయాలి. ఆ క్లాత్ యూస్ చేయకపోతే మాత్రం మనకి రంగు అనేది ఫ్రీగా అనేది పడదనమాట, ఎక్కువ రంగు పడిపోతుంది. అలా పడిపోకుండా మనకు కావాల్సినంత రంగు, తక్కువ రంగు బట్టి తక్కువ టైంలో ఎక్కువ రంగులు వేసుకునేలా ఈ బాటిల్స్ని అయితే మనం తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ బాటిల్స్ని మనం లోపల బయట మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే లోపల బాటిల్లో తడి ఉంటే రంగు వేసుకున్నప్పుడు ఆ తడికి రంగు అనేది కిందికి ఫ్రీగా అనేది పడదనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు రంగు వేసాను కదా, ఇప్పుడు బయట పడకుండా కేవలం లోపల వరకే పడేలా నేను ఇప్పుడు ఈ బాటిల్లో రంగు అయితే నింపేసుకుంటున్నాను. అస్తమానం కూడా గిన్నెలోంచి ఊకే తీసుకోకుండా ఒకసారి ఆ బాటిల్లో వేసుకొని, ఇది మా పాపది డ్రెస్ నెట్ క్లాత్ అండి, ఇంకా వేస్ట్గా ఉంది, ఇంకా అది పనికిరాదు కదా అని చెప్పేసి దాని అయితే ఆ బాటిల్కి అలా సెట్ చేసుకున్నాను. ఇంకా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇది రబ్బర్ బ్యాండు చక్కగా క్లాత్ అనేది కదలకుండా వేసేసుకొని మనం ఆ లీఫ్ని అయితే ఇప్పుడు మనం నింపుకుంటాము చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది, రంగు కూడా ఎక్కువ పట్టదు. అస్తమానం కూడా మనం రంగు గిన్నెలోంచి తీసుకుంటా వేసుకుంటా తీసుకుంటా వేసే అవసరం కూడా లేదండి. మనం ఆ బాటిల్లో వేసుకొని ఆ క్లాత్ పెట్టేసుకొని వెంటనే మనం ఆ లీఫ్ అనేది ఎంత తొందరగా ఫిల్ చేసుకున్నాం అనేది మీరే చూశారు కదా. అలా ఈ బాటిల్స్ సహాయంతో మనము ఈ సంక్రాంతికి వేసుకునే రంగుల్ని ఎంత పెద్ద ముగ్గైనా సరే మనం ఒక్కళ్ళమే వేసుకునేలా ఈ బాటిల్స్ని అయితే మనం తయారు చేసి పెట్టుకుంటే మంచిగా ఈజీగా ముగ్గులు అయితే సంక్రాంతి ముగ్గులు ఏ పండగకైనా సరే మనం ముగ్గులు రంగులు వేసుకునేటప్పుడు ఒకరి హెల్ప్ లేకుండా మనం ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్క్వేర్ షేప్ కూడా వేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఈజీగా మనం స్క్వేర్ షేప్ను కూడా ఫిల్ చేస్తున్నాము. అంటే మనం ముగ్గు వేసేటప్పుడు చాలా డిజైన్స్ వేసుకుంటాం కదండి. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, స్క్వేర్ షేపు, లీఫ్ ఇవి ఎలా వేసుకోవాలి, రౌండ్ అన్నీ ఉంటాయి కదా, ఫ్లవర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా అని. ఏ షేప్ అయినా సరేనండి మనం ఈజీగా సింపుల్గా మనము ఈ రంగులు అయితే ఫిల్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇంకా సర్కిల్ కూడా వేసి చూపిస్తాను. అలాగే కట్ చేసిన ఈ స్ప్రైట్ బాటిల్ని కూడా యూజ్ చేసి చూపిస్తాను చూడండి. స్ప్రైట్ బాటిల్ ఏంటంటే పైన కొంచెం స్మూత్గా ఉండడం వల్ల నెట్ క్లాత్ పెట్టేటప్పుడు అయితే కొంచెం జారుతుంది అనమాట. పెట్టుకునేటప్పుడు కొంచెం అటు ఇటు కదలకుండా పెట్టుకుంటే అది కూడా నీట్గా వస్తుంది అనమాట. కొంచెం పట్టుకునేటప్పుడు అలా నెట్ క్లాత్ చూడండి, నేను పట్టుకుంటా ఉంటే జారిపోతూ ఉంది. అలా కాకుండా కొంచెం నిదానంగా పెట్టుకుంటే అది కూడా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇంకా ఇప్పుడు సర్కిల్ అయితే వేస్తున్నాను. సర్కిల్ వేసిన తర్వాత ఆ స్ప్రైట్ డబ్బాకి పెట్టుకున్న నెట్ క్లాత్ సహాయంతో నేను ఇప్పుడు ఆ సర్కిల్ని కూడా ఎలా ఫిల్ చేస్తున్నానో ఒకసారి చూడండి. చాలా అంటే చాలా ఈజీగా మనం ఫిల్ చేసుకోవచ్చు. ఇంట్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మనకి ఇంట్లో ఉండే వేస్ట్ బాటిల్తో, నేనైతే చాలా బాధపడ్డానండి, 30 రూపీస్ పెట్టి తీసుకొచ్చుకున్నాను, కనీసం అది పని చేయట్లేదే అని. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి చూపించేది బేకింగ్ పౌడర్ డబ్బా అండి. దీన్ని కూడా హాఫ్ కట్ చేశాను, ఫుల్గా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇది హాఫ్ అయితే కట్ చేసుకుందాం అనిపించింది, ఇంకా సరే అని హాఫ్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా నెట్ క్లాత్ని అయితే చక్కగా బాటిల్ పైన అయితే హాఫ్ కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ నెట్ క్లాత్ని బాటిల్ పైన అలా వేసుకొని మనం ఈ క్యాప్ని అయితే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా లోపల రంగు వేసుకొని చూస్తున్నారు కదా, నెట్ క్లాత్ కనిపిస్తుంది కదా మీకు. ఇంకా ఆ నెట్ క్లాత్ లోపల మనం రంగు వేసుకున్న తర్వాత చాలా ఈజీగా రంగు అనేది మనకి తక్కువ పడుతుంది, ఎక్కువ కూడా పడదండి, చాలా అంటే చాలా తక్కువ పడుతుంది అనమాట. చూడండి, దీ డబ్బాతో కూడా నేను వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఈజీగా మనం అయితే ఫిల్ చేసుకోవచ్చు అనమాట. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా మనం రంగునైతే ఫిల్ చేసుకోవచ్చు. బెస్ట్ యూస్ఫుల్ టిప్ అనమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.